Hi hello welcome to my channel Princess Tanvi YouTube channel. మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఫస్ట్ వ్లాగ్లో అయితే మా జర్నీ అయితే స్టార్ట్ అయ్యింది, మొత్తం అంతా చూసారు కదా. ఇంక ఇది వచ్చేసి సెకండ్ డే వ్లాగ్. ఇది వచ్చేసి ఇంకా ట్రైన్లోకి ఎక్కేసామన్నమాట. ఎక్కేసిన తర్వాత ఇంకా ఈ జర్నీ మొత్తం అంతా ఎలా గడిచింది అనేది అయితే ఈ వీడియోలో అయితే ఉంటుంది. మిస్ చేయకుండా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూసేయండి. మీరు కనుక మా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే ఫస్ట్ మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసేయండి. ఇంక ఇది వచ్చేసి జర్నీ. కానీ మా హియాంష్తో మొత్తం జర్నీ మొత్తం తెలిగేసా ఉన్నా, అసలు పడుకోవడానికి కొంచెం టైం కూడా ఇవ్వలేదు. ఇంకా మార్నింగ్ ఎంత టైం, ఇంకా 2 ఎలా అవుతుంది ఆ టైం అప్పుడు పడుకొని ఇంకా 1 అవర్లో ఇంక మళ్ళీ దిగేసాం. 3:30 4కి ఇలా దిగేసేసరికి ఇంకా 2:30కి ఇలా పడుకున్నాను అనమాట కొద్దిసేపు. ఇంకా మా హస్బెండ్కి నాకు అస్సలు ఎవరి ఇద్దరం కూడా సరిగ్గా అసలు పడుకోలేదు. ఇంకా వాడు అలా పేచీ పెట్టడం, అటు తీసుకెళ్ళమని కొత్తగా ఉంది కదా అటు ఇటు అలా తిప్పమని చెప్పేవాడు అనమాట. ఇంక ఇక్కడ స్వీటీ అయితే పైకి అయితే ఎక్కేసింది. ఇంక ఇది వచ్చేసి బెర్త్ రిజర్వేషన్ అనమాట. ఇటు సైడ్ 3 సీట్స్, అటు సైడ్ 1 వచ్చిందనమాట. మొత్తం 4 షీట్స్ అనమాట. ఇంకైతే అక్కడ పైకి అయితే ఎక్కేశారు. ఆ హియాంష్ కూడా నేను ఎక్కుతానంటే పాపం ఆడిని కూడా ఎక్కితే ఆడు పైన ఉండడు కింద ఉండడు, ఇంకా అలాగా తిరుగుతూనే ఉన్నాడు. తర్వాత స్వీటీకి పక్కన కనిపిస్తున్నారు కదా పిల్లలు, వాళ్ళందరూ చక్కగా ఫ్రెండ్స్ అయిపోయారు అనమాట. స్వీటీతో అయితే చక్కగా ఆడుకున్నారు. అక్కడ పిల్లలు ఎక్కువ ఉన్నారు ఆ బోగిలో కాబట్టి స్వీటీకి మంచి టైంపాస్ అయిపోయింది ఆ పిల్లలతో. కొద్దిసేపు వాళ్ళ దగ్గరికి వెళ్ళి కూర్చొని ఆడుకొని అయితే వచ్చేది. ఇంకా హియాంష్ వచ్చేసి ఇంకా పైకి ఎక్కాడు. ఎక్కుతానని మళ్ళీ పైన ఉండలేదు, మళ్ళీ కిందకి దిగేసాడు. ఇంక ఇలా సాఫీగా అయితే జర్నీ అయితే స్టార్ట్ అయింది. అప్పటి వరకు బాగానే ఉంది, కాకపోతే తర్వాత నుంచి సార్ అస్సలు ఉండలేదు. ఇంక నైట్ అంతా అలా తిప్పుతూనే ఉన్నాం అటు ఇటు. వీడే కదా ఆ భోగిలో అలాగే ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉన్నారు, వాళ్ళు అలాగే పేచి పెడుతూనే ఉండేవారు పిల్లలు. ఇంకా అలాగా ఆ విధంగా ఇక్కడ వచ్చేసి ఇది డిన్నర్ టైం అనమాట. 8 ఇలా అవుతుంది టైము. ఇంక ఇంటి దగ్గర నుంచి రైస్, టమాటో పచ్చడి, చపాతీ తీసుకొచ్చాం అనమాట. ఇంక ఇక్కడైతే ఫుల్గా తినేస్తున్నాం. ఇంక తినేసి పడుకున్నాం కదా, చక్కగా వాడు కూడా పడుకుంటాడు కదా అలాగని అనుకున్నాం. కానీ హియాంష్ పడుకోలేదు, మమ్మల్ని పడుకోనివ్వలేదు.
అక్కడ ఏమి లేవు గుచ్చుకోవడానికి. చీటీ ఏం మాట్లాడుతున్నావు నువ్వు? మమ్మ అక్క ఎలా ఆడుతుంది మమ్మ తల్లి? అక్క ఎలా చెప్తుంది చెప్పు. అక్క ఎలా చెప్తుంది? Jumping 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 jumping. పడుకుని పోయింది అక్క. Jumping sleeping.
ఇప్పుడు టైం వచ్చి 10:30 అలా దాటిపోయింది అనమాట. ఇంకా అందరూ పడుకుని పోయారు. ఇంకా ఇక్కడ హియాన్ష్ నేను మాత్రం అలా మొత్తం అంతా భోగి అక్కడ తిప్పు ఇటు తీసుకెళ్ళు అంటే అలా తిప్పుతున్నాను. లేదంటే అలా ఒక దగ్గర కూర్చుంటే మళ్ళీ ఏడుస్తున్నాడు. ఇంకా మళ్ళీ వాడేస్తే ఇంకా అందరూ కూడా డిస్టర్బ్ అవుతారు ఎందుకు అలాగని చెప్పి ఇంకా అలా ఎత్తుకొని అలా కొంచెంసేపు అలా తిప్పుతున్నాను అనమాట. ఇంకా ఇక్కడ పక్కన కూడా చాలామంది అయితే తెలిగేసి కింద అక్కడ కూర్చొని ఉన్నారు ఆల్రెడీ. కాబట్టి కొంచెం ధైర్యంగా అటు ఇటు తిరుగుతున్నాను, లేకపోతే నాకు కూడా చాలా భయం అలా తిరగడం సింగిల్గా. ఇంకా అక్కడ ఆంటీ వాళ్ళు కొంతమంది చాలామంది అయితే అక్కడ బయటనైతే కూర్చొని ఉన్నారు పక్కన. కాబట్టి ఇంకా అలా అటు ఇటు తిరుగుతున్నాను. ఇంక ఇక్కడ భోగి అయితే చాలా ప్రశాంతంగా ఉందన్నమాట. అప్పటికి హియాన్ష్ జస్ట్ ఒక half an hour or 1 hour అలా పడుకున్నాడు అంతే. పడుకొని అయితే లేచాడు. మొత్తం అందరూ కూడా చాలా కామ్గా ఉంది, అందరూ పడుకున్నారు. ఇటు తిప్పమంటాడు అటు వెళ్ళమంటే ఇంకా అలా తిరుగుతున్నాం అనమాట. ఇంక ఇక్కడ కొంతమంది ఆంటీ వాళ్ళు ఉన్నారు, ఇక్కడ విండో దగ్గర కూర్చున్నారనమాట. ఇంకా అలాగా టైంపాస్ అయిపోయింది అనమాట night journey. ఇంకా డే జర్నీ అయితే అలా అటు ఇటు కొంచెం తిరిగిను, కాకపోతే night journey బాగుంటుంది కదా, పిల్లలతో పడుకుంటారు మేము పడుకోవచ్చు అన్నట్టుగా బుక్ చేసుకుంటే వాడు అస్సలు పడుకోలేదు. కొత్త ప్లేస్ కదా, కొంచెం ఇబ్బంది పడ్డాడు అనమాట. కొద్దిసేపట్లో దిగేస్తాం అనుకో, ఒక 2 అవర్స్ ముందు చక్కగా పడుకున్నాడు. ఇంకా అప్పుడు మేము కూడా పడుకున్నాం. అందరూ లేచిన టైంకి అయితే మేము పడుకున్నాం అనమాట. ఇంకా దగ్గరికి అయితే వచ్చాం. ఇంకా అందరూ కూడా లేచి అయితే రెడీగా ఉన్నారు. ఇంకా ఇంకొక 10 మినిట్స్లో స్టేషన్ వచ్చేస్తుంది అనగా ఇంకా అందరూ కూడా లేస్తాం. ఇంక ఇక్కడ స్వీటీని కూడా లేపేసాను. లేచేసి అలా నిద్ర మొత్తం అలా కూర్చొని ఉంది షూ వేసుకొని. ఇంకా హియాన్ష్ కూడా అయితే ఇంకా అప్పటికి లెగలేదనమాట. మరి నైట్ అంతా పడుకోలేదు కదా, కాబట్టి ఇంకప్పుడు అయితే ఇంకా లెగలేదు, పడుకున్నాడు. అండ్ అలా పడుకొని అలాగని చెప్పి ఇంకా ఈలోపు మేమన్నీ లేసేసి అంతా నీట్గా అయితే సర్దేసుకున్నాం. ఇంకా స్టేషన్లో అయితే దిగిపోయాం. దిగిపోయిన తర్వాత ఇంక ఇక్కడ స్టేషన్కి పక్కన ఉంటుంది, రైల్వే స్టేషన్ పక్కన ఇక్కడ ఫ్రీ టోకెన్స్ ఇస్తారనమాట దర్శనం కోసం. ఇంక ఇక్కడ ఫ్రీ టోకెన్స్ ఇస్తారని చెప్పేసరికి ఇంక మేము అయితే అక్కడికి దర్శనం టికెట్స్ కోసం అయితే వెళ్ళాం. మేము 300 రూపీస్ టికెట్స్ అయితే తీసుకోలేదు, ఎందుకంటే మేము సడన్గా బుక్ చేసుకున్నాం కదా ట్రైన్, కాబట్టి ఆ టికెట్స్ అయితే తీసుకోలేదు. ఇంక ఇది వచ్చేసి వే చూపిస్తున్నాను అనమాట, మీకు ఎప్పుడైనా ఏమైనా అవసరం ఉండొచ్చు కదా అన్నట్టు. ఇంకా రైల్వే స్టేషన్ ట్రైన్ తీసిన తర్వాత స్టేషన్ పక్క నుంచి ఇలా వస్తే ఇంకా ఇక్కడ ఉంటుంది అనమాట. ఇక్కడ టికెట్ కౌంటర్ ఉంది, ఇక్కడ టికెట్స్ ఇస్తారు. ఇది ఎప్పుడు పడితే అప్పుడు ఇవ్వరు అనమాట. మేము మార్నింగ్ టైం కరెక్ట్గా 4 o'clock అక్కడ దిగాం కాబట్టి ఆ టైంకి అయితే అక్కడ తిరుమల ఎక్స్ప్రెస్కి వెళ్ళాం. కరెక్ట్గా అది మార్నింగ్ 4కి అక్కడ దించింది కాబట్టి ఆ టైం అప్పుడు టికెట్స్ అయితే దొరికేసాయి మాకు. ఇంక ఇక్కడ నుంచి వెహికల్ పెట్టుకొని అయితే కొండ మీదకి అయితే వెళ్ళిపోయాం. వెళ్ళిపోయి చక్కగా ఫ్రెష్ అయిపోయి పిల్లలకు గుండ్లు అటు అన్నీ కూడా తీయించాం. అది కూడా నెక్స్ట్ వీడియోలో దర్శనం మొత్తం అంతా ఎలా జరిగింది ఏంటి అన్నది నెక్స్ట్ వీడియోలో అయితే మీతో షేర్ చేసుకుంటాను. ఇంక ఇక్కడ వచ్చేసి ఆర్చ్ దగ్గరికి అయితే ఎంటర్ అయిపోయాం అనమాట. ఇంకా ఇక్కడ చెకింగ్ ఉంటుంది కదా, ఇంకా ఇక్కడ చెకింగ్ గురించి అయితే బ్యాగ్ చెకింగ్స్ చేయడానికి అయితే ఇంకా ఇక్కడైతే ఆఫ్ చేస్తారు. ఇంక ఇక్కడ నుంచి కొంచెం దూరం అయితే మేము అయితే ముందుకు నడిచి వెళ్ళి బ్యాగ్స్ అయితే అన్నీ ఇచ్చేసాం అనమాట అక్కడ చెకింగ్ దగ్గర. ఇంకా మేము ఉండే ప్లేస్కి అయితే ఇంకా అక్కడికైతే వెళ్ళిపోతున్నాం. అక్కడ గుండెలు అటు అన్నీ తీయించుకొని ఫ్రెష్ అయిపోయి తర్వాత అక్కడ టెంపుల్లోకి అయితే వెళ్ళిపోవాలి దర్శనానికి. ఇంకా ఈ విధంగా అయితే మా జర్నీ అయితే అయిపోయింది. ఇది ఈ వీడియో మీకు కనుక నచ్చితే please to like, share and subscribe to my channel Princess Tanvi YouTube channel. Thanks for watching. Video last వరకు స్కిప్ చేయకుండా చూసిన వాళ్ళందరికీ thank you so much. మీ మా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే ఫస్ట్ సబ్స్క్రైబ్ అయితే చేసేయండి అబ్బా. Thanks for watching. Bye all. Next వీడియోలో దర్శనం వీడియోతో మీ ముందుకు వస్తాను. Bye bye.